సమన్వయం చేసి దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ కూడా చేయాలని కూడా కోరుతున్నాను అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. జనరల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందంటే ప్రతి ఒక్కళ్ళు సంతోషిస్తారు అధ్యక్ష. కానీ విశాఖ వాసులైతే విశాఖపట్నము, విజయనగరము కాకపోయినా అనకాపల్లి, కాకినాడ వరకు అధ్యక్ష ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుందంటే గుండెల్లో భయం మొదలైంది అధ్యక్ష. ఎంత తొందరగా కంప్లీట్ అయిపోతే అన్ని ఇబ్బందులు మాకు మొదలవుతాయి అధ్యక్ష. ఎందుకంటే రోడ్స్ లేవు, ఒక పక్కన మెట్రో ఏదో చేస్తామని అంటున్నారు కానీ అటువంటిది ఏమీ ప్రతిపాదనలో కూడా లేదు అధ్యక్ష. అట్లాగే దయచేసి మంత్రివర్యులు నేను చెప్పేది ఏంటంటే విశాఖపట్నం ఎయిర్పోర్టు తెరిచి ఉంచాలి. ఎప్పటి వరకు అంటే రోడ్స్ తర్వాత మెట్రో అయ్యే వరకు Visakhapatnam existing airport should be operational అధ్యక్ష. లేకపోతే చాలా ఇబ్బంది అధ్యక్ష. గంటన్నర ప్రయాణం పడుతుంది వెళ్ళటానికి. వెళ్ళటానికే ఏదైనా ట్యాక్సీలో వెళ్తే రెండు వేల రూపాయలు తీసుకుంటాడు అధ్యక్ష. మళ్ళీ రావటానికి రెండు వేలు, మొత్తం ఫ్లైట్ టికెటే నాలుగు వేలు అయితే ఈ వెళ్ళటానికి రావటానికి సరిపోతుంది అధ్యక్ష. కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చెయ్యాలి, దీనిపైన ఉంచాలి అని చెప్పి నన్ను కోరటం జరిగింది అధ్యక్ష. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నేను చేయకూడదు, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి నేనేమి చేయటం లేదు అధ్యక్ష.
మీరు ఎమ్మెల్యే గారు ఉద్యమాలు ఉద్యమాలు చేయొద్దు, ఉమ్మడిగా ఉన్నాం అందరం, ఉద్యమాలు చేయడానికి వీల్లేదు.
ఎందుకంటే అధ్యక్ష విశాఖపట్నం అది అందుకే అధ్యక్ష, అందుకే నేను దయచేసి మంత్రివర్యుల్ని కోరేది ఏంటంటే మెట్రో తర్వాత రోడ్స్ కంప్లీట్ అయ్యే వరకు భోగాపురం ఎయిర్పోర్టు మీరు స్టార్ట్ చేస్తే చేసుకోండి, ఇంటర్నేషనల్ ఫ్లైట్లకి స్టార్ట్ చేసుకోండి, అంతేగాని డొమెస్టిక్ ఫ్లైట్లకి మాత్రం స్టార్ట్ చేస్తే ఆ డిఫరెన్స్ ఆఫ్ డబ్బులు కూడా మంత్రివర్యులు ఇవ్వాలి అధ్యక్ష.
ఓకే
అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, తప్పనిసరిగా మెట్రో అంటే మెట్రో అంటే ఎల్ఎన్టీ అంటే మెట్రో గుర్తుకొస్తుంది అధ్యక్ష. అటువంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలతోటి చేయిస్తేనే అది త్వరితగతిన పూర్తవుతుందని చెప్పి తమరికి తమరి ద్వారా మంత్రివర్యులకి విన్నవించుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఏదైతే ట్రాఫిక్ కంజెషన్ కోసంగా క్వశ్చన్ చేశారో దానికి ఒకటి మెట్రో రైలు ఒకటి ప్రపోజ్ చేశాం అధ్యక్ష. అది కూడా గాజువాక నుంచి భోగాపురం వరకు వయా మద్దిలపాలెం అండ్ మధురవాడ. ఇది మొత్తం ముప్పై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల అధ్యక్ష. ఇది ప్రాజెక్ట్ యాక్చువల్గా సెంట్రల్కి పంపించింది అధ్యక్ష. అది ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా త్వరలో దాన్ని శాంక్షన్ చేయించుకుంటాం. చేయించుకొని దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ వస్తే కొంతవరకు అయితే ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి కనీసం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. ఎక్కడైనా దేశంలో మెట్రో టేకప్ చేస్తే మినిమం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. అయితే అదే కాకుండా ఆ యొక్క ఏహెచ్ ఫార్టీ ఫైవ్ రోడ్, వాళ్ళు అడిగింది ఏహెచ్ ఫార్టీ ఫైవ్ రోడ్డు, దాని మీద ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడానికి మొత్తం ఒక పదిహేను రోడ్లు ఇంటర్నల్గా ప్లాన్ చేశారు అధ్యక్ష. అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా నేను అధికారులకు ఆదేశం ఇచ్చాను. దాని మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇందులో పర్టికులర్గా ఏదైతే ఏహెచ్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్కి, ఎన్హెచ్ సిక్స్టీన్ అనేది ప్రస్తుతం national highway, A H forty seven అనేది ఓల్డ్ హైవే. ఎక్కువ ట్రాఫిక్ వచ్చి ఏహెచ్ ఫార్టీ ఫైవ్ మీద ఉంటుంది. దాని నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ పోయేటట్టుగా ఒక ఆరు రోడ్లు ఇక్కడ ప్లాన్ చేశాం అధ్యక్ష. ఆరు రోడ్లలో పినగండి నుంచి వేపగుంట జంక్షన్ వరకు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల అధ్యక్ష. అదేవిధంగా survey number thirty three of Vepagunta to survey number one twenty eight of Jutvada అది వచ్చి six point zero five kilometres. Survey number one of Paradesipalem to survey number one twenty five of Gambhiram అది వన్ పాయింట్ ఫోర్ కిలోమీటరు. అదేవిధంగా survey number one twenty five of Gambhiram to survey number of nine Gambhiram N H సిక్స్టీన్కి అది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటరు. అదేవిధంగా అడ అడవివరం జంక్షన్ బీఆర్ఎస్టీ రోడ్ నుంచి గండిగుండం అక్కడికి ఎయిట్ కిలోమీటర్సు, నేరేళ్ల వలస నుంచి తాళ్ల వలస వరకు నాలుగు కిలోమీటర్లు, మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు వస్తుంది అధ్యక్ష. ఇవి కానీ వస్తే ఈరోజు ఏదైతే old national highway A H forty seven నుంచి తర్వాత నేషనల్ హైవే సిక్స్టీన్కి లైన్స్ వస్తాయి, రోడ్లు వస్తాయి అధ్యక్ష. అవి వచ్చినప్పుడు ట్రాఫిక్ యొక్క కంజెషన్ తగ్గుతుంది. ఆ విధంగా రెండు, ఒకటి మెట్రో, రెండోది ఓల్డ్ నేషనల్ హైవే నుంచి న్యూ నేషనల్ హైవేకి కలిపి చేసే అధ్యక్ష. ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. మెట్రో మాత్రం ఫోర్ ఇయర్స్లో అయ్యేటట్టుగా దాని మీద రిగరస్ వర్క్ చేస్తున్నాం అధ్యక్ష. డిస్కస్ చేస్తాను. Thank you.
Okay, question number six two eight. Srinivas గారు, మినిస్టర్ గారితో మీరు మాట్లాడవచ్చు కదా.
మీ ముందు సార్ ధన్యవాదాలు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ టైం టైం చూసుకున్నాను.
ఒక్కనే ఒక్క నిమిషం. మధురవాడ పోతిని మల్లయ్యపాలెం జంక్షన్ నుంచి తాటిచెట్లపాలెం వరకు, తర్వాత గాజువాక నుంచి లంకెలపాలెం వరకు రెండు నేషనల్ హైవే శాంక్షన్ అయినాయి అని చెప్పి ముఖ్యమంత్రి గారు కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టినప్పుడు రెండు ఫ్లైఓవర్లు కట్టాలని చెప్పి చెప్పడం జరిగింది.
ఇంకా
అప్పుడు కొణతాల రామకృష్ణ గారు కూడా అనకాపల్లి వరకు ఇవ్వమని కూడా అడగటం జరిగింది అధ్యక్ష. ఆ రోజు కలెక్టర్ ఆఫీసులో జరిగిన మీటింగ్ ఏంటంటే అధ్యక్ష, ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఇది డబల్ డెక్కర్ విధానంలో చేయాలని ఆ రోజు అనటం జరిగింది.
ఇరవై ఆరు జూన్కి భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుద్ది అంటున్నారు. ఇప్పుడేమో ట్రాఫిక్ లేకుండా ఆల్టర్నేటివ్ రోడ్లు ఇస్తామంటున్నారు. ఆ నేరెళ్ల వలస ఇవన్నీ ఉన్నాయి సార్. ఆ ఆ మాస్టర్ ప్లాన్లు కూడా అవకతవకలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మాస్టర్ ప్లాన్ రివిజన్ కూడా చేయాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే పోర్ట్ రోడ్ నుంచి అప్పుగారి వరకు మాస్టర్ ప్లాన్ నలభై మీటర్లు ఉంది అధ్యక్ష. అప్పుగారి నుంచి భీమిలి వరకు అరవై మీటర్లు, అక్కడ నేరెళ్ల వలస నుంచి డెబ్బై మీటర్లు ఉంది అధ్యక్ష. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి పాత మాస్టర్ ప్లాన్ మొన్న గత ప్రభుత్వం ఇచ్చింది డెబ్బై ఐదు మీటర్లు ఉంది. నాకు తెలిసి భారతదేశంలో ఇరవై ఐదు కిలోమీటర్ల లోపల నాలుగు రకాల డైమెన్షన్స్ ఉన్నాయి. నేను నాకు తెలిసి ఇదే అధ్యక్ష.